ఆయన నీ విషయంలో సీరియస్గా ఉన్నాడు నువ్వు ఎంత బాధపడ పడుతున్నావో చూస్తున్నాడు చూస్తూనే అనుమతించాడు అంటే అంతా నీ మేలు కోసమే నువ్వే వర్రీ కావద్దు కృంగిపోవద్దు నీ మేలు కోసం రెండవది భయపడొద్దు అన్నాడు నిబ్బరమైన బుద్ధి గలవారే రెండవది ఏంటి భయము లేని బుద్ధి ఎందుకు భయపడాలి నా నెరగనప్పుడు భయం గుప్పెట్లో బతికావు నన్ను ఎరిగిన తర్వాత కూడా ఇంక నీకు భయం ఏంది నువ్వు భయపడుతున్నావు అంటే వినండి ఒక మాట స్తోత్రం చెప్పండి గట్టిగా చెప్పండి ఇంకొకసారి పెద్దగా చెప్పండి రైట్ భయము విశ్వాసం రెండు కలిసి ఉండవు అన్నాడు జోగారు బల్లే మాట నాకు చాలా ఇష్టం ఈ మాట బైబిల్లో కూడా ఉంది విశ్వసించువాడు కలవరపడడు కలవరం విశ్వాసం రెండు కలిసి బతకవు కలవరం ఉన్న ఉన్న చోట విశ్వాసం లేదని అర్థం మళ్ళీ చెప్తున్నా నువ్వు దేని గురించైనా కలవర అంటే ఆ విషయంలో నీకు విశ్వాసం లేదని అర్థం విశ్వాసం అనేది నీలో ఉంటే కలవరం నీ దరి చేరదు రెండు కలిసి ఒక వ్యక్తిలో ఉండటం అసంభవం లేదు మీరు చెప్పండి ఇప్పుడు నేను చెప్పింది విశ్వాసం కలవరం రెండు కలిసి ఒక వ్యక్తిలో ఉంటాయా కలవర అంటే విశ్వాసం లేదని అర్థం విశ్వాసం ఉంది అంటే ఎంత పెద్దదైనా సరే కలవరం ఉండదు భయం ఉండదు ధైర్యం ఉంటుంది కలవర పడే కూడా ధైర్యపరుస్తాం ఎందుకంత భయం ఎందుకంత కలవరం ఆయన లేడా నమ్మకం లేదా మన కోసం భూమి ఆకాశాలను తెల్ల క్రిందులు చేయగల సార్వభౌమం ఆయన ఆయనకు సమస్తము సాధ్యమే అని నీవు నమ్మినప్పుడు కలవరం ఎందుకు నీకు భయం ఎందుకు ఎందుకు ఆ భక్తులు మొక్కనందు బులు దేశమందు గురుబొమ్మాకు మొక్కనందు పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే నాలుగో ఉండలేదా ఓ భూభక్తుడా రాజు రమ్మని పిలువ లేదా నాలుగో వాణిగా ఉండలేదా భూభక్తుడా రాజు రమ్మని పిలువ అయ్యము చెందకు పత్తుడా ఈ క ఛాయాలు చూచినప్పుడు అయ్యము చెందకు పత్తుడా ఈ క ఛాయాలు చూచినప్పుడు నీవు కయము చందకునివు తిగులు చందకునివు జీవమిచ్చిన యెహో ఉన్నాడు ఓ బతుడా ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు జీవమిచ్చిన యెహో ఉన్నాడు ఓ బతుడా చూచినప్పుడు మహిమా మహిమా ఏది గట్టిగా చెప్పండి ఒకసారి ఫస్ట్ ఏం చెప్పాడు ఏం చెప్పాడు చింతపడద్దు మొత్తం ఎవరి మీద ఏమన్నాడు ఎవరి మీద ఏమన్నాడు నువ్వు చెప్పు చింత మొత్తం ఎవరి మీద ఏమన్నాడు వేవసాయి మీద ఏమన్నాడు మా అమ్మ కాదు ఇన్నమ్మా రెండోది ఏం చెప్పాడు భయము వద్దు దేన్ని గుర్చి భయపడద్దు దేనిని గుర్చి చింతపడకుడి కానీ భయపడకుడి కానీ అంత నా మీద భయం కాలుదే బ్రబా ఇంతమంది అని కాసింది నేనే నెత్తికెత్తుకున్నాను అంటే అటు కుదిరిద్ది ఆ పిచ్చి ముసలమ్మకి నీకు తేడా ఏముంది నిబ్బరమైన బుద్ధి అంటే లేని బుద్ధి ఎందుకు భయం ఆయన ఉన్నాడు చూసుకుంటాడు గలవారై మెలకువగా ఉండు అన్నాడు అది మూడో మాట ఏమన్నాడు మెలకువగా ఉండండి మెలకువంటే నిద్రపోకుండానే కాదు మెలకువ అంటే రెండు అర్థాలు నిద్రపోకుండా మెలకువగా ఉండేటట్టు ఒకటి ఉంది సాతాను తెచ్చే నిద్ర మత్తులలో మెలకువగా ఉంటాం ఒకటి వాడు చేసే మోసాన్ని మనం అధిగమించాలి ఇందాక నేను చెప్పినటువంటి విషయాలన్నిటిని వాడు నీకు అర్థం కాకుండా ఇప్పుడు నువ్వు విన్నావా ఇప్పుడు రెండు మాటలు విన్నప్పుడు బాగున్నాయి నిజమే కదా ఇంత గొప్ప దేవుడు నాకుంటే అన్ని కార్యాలు చేసిన ప్రభువు నాకుంటే నిజంగా ఏంది అసలు నా దిగులు నా వేదన నిజంగా నా పిచ్చి ఉందా అని అంటావు కదా ఇక్కడ కోటం అయిపోయి తెల్లారింది అనుకో నా కథ అంతా ఏందో నాకు అర్థం కావట్లేదు మొదలు పెడతాం రాత్రి ఏమి విన్నావు అంటే ఆ రాత్రి ఏదో చెప్పినావుగా ఆ ఏదో చెప్పేవాళ్ళు బాగానే ఉంది కానీ ఏందోనయ్యా నా కథ అంతా ఏమర్థం అయిపోయింది రాత్రి విన్నది తెలారేసరికి వాడు జో కొట్టేశాడు ఇక అయిపోయింది ఆ పాయింట్ ఈ ఒక్క విషయంలో చాలా విషయాల్లో వాడు మనల్ని నిద్రమత్తులు చేస్తాడు చాలా సంగతులు మన ఆలోచనల్లో గ్రహింపులో నిలవకుండా వాడు తీసేస్తాడు నీ అతిక్రమములకు పరిహారం జరిగింది అన్న స్పర్శ నీకు లేకుండా చేసి అపరాధ భావం పదే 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 నీళ్ళు తెచ్చి నువ్వు పాపివి నువ్వు అలా నువ్వు వీలా నువ్వు అంతా నువ్వు ఇంత దేవుడిని లక్ష్య పెట్టడానికి కృంగ ఉంటాడు స్టార్టింగ్లోనేమో ఈ మ్యాటర్ చెప్పి దేవుడు నిన్ను ఆయన రక్తంతో కడిగి శుద్ధీకరించాడు నిన్ను పరిశుద్ధపరిచాడు నువ్వు ఆయన సొత్తు నువ్వు దోషివే ఆయనకు తెలుసు ఆయన కడిగాడు నిన్ను శుద్ధి చేశాడు ఇప్పుడు నువ్వు నూతన సృష్టి నువ్వు ఆయన ముందు ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొంది దిద్దుకున్నావు దేవుడు నిన్ను క్షమించాడు ఇక నువ్వు ఆత్మీయంగా బలపడు అంటే విన్నప్పుడు బాగా ఉజ్జీవంగా ఉల్లాసంగా నాతో మాట్లాడాడు దేవుడు నాతో మాట్లాడాడు అని ఆనందపడి ఒకటి రెండు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ అదే అపరాధ భావంలోకి వెళ్తారు ఎందుకు ఆ విన్న విషయాన్ని వాడు దొంగిలించేసి మళ్ళీ అపరాధ భావంతో నింపి నువ్వు దేవునిలో ఆనందించకుండా జడగొడతాడు సైతం చేసే మోసం అది ఏమండి ముందు చెప్పిన విషయాల్లో వాడు నీకు మత్తు కలిగిస్తాడు అవి మర్చిపోయేటట్టు చేస్తాడు భయం గుప్పిట్లో బతికేటట్టు చేస్తాడు అశాంతి ఆవేదన కలవరంలో నువ్వు బతకాలని వాడి కోరిక రెండవది ఏమో నీ పాపములకు పరిహారము జరిగింది నీవు అపరాధ భావంతో బ్రతుక నిమిత్తము లేదు నీవు ఆయన ముందు ఒప్పుకున్నప్పుడే కడిగి పరిశుద్ధ పరిచాడు ఇప్పుడు నువ్వు శుద్ధీకరణ పొందిన పరిశుద్ధ పాత్రవి అని దేవునాత్మ చెప్తుంటే అది నీలో ఉండకుండా వాడు మత్తు కలిగిస్తాడు రెండు మూడవది ఏవి ముఖ్యమై ఉన్నవో వేటి గురించి మనం ఆలోచించాలో వేటి కోసం మనం పాటుపడాలో ప్రయాసపడాలో వాటి విషయంలో మనకు మత్తు కలిగించి అనమయ అనవసరమైన వాటి అన్నిటి విషయంలో మనం ఆరాటపడేటట్టు చేస్తాడు వాడు మోసగాడు వాడు మన కంటి కనపడ్డ కానీ మన మనసులతో చెలగాటం ఆడతాడు మన హృదయాలను వేటాడతాడు వాడు పిల్లరా ఈ మాటలు దయచేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి చాలా సీరియస్ మ్యాటర్ ఇది అనవసరమైన వాటి కోసం మనం వెంపర్లాడేటట్టు చేసి అవసరమైన వాయి అవసరమైన వాటి విషయంలో మనకు మత్తు కలిగిస్తాడు వాడు మెలకుగా ఉండాలి ఏవి మాన్యమైనవో ఏవి రమ్యమైనవో ఏవి శ్రేష్టమైనవో ఏవి శాశ్వతములో వాటి మీద మన దృష్టి ఉండాలి కానీ అల్పమైన వాటి మీద మన ఆరాటం పనికి రాదు దేవుడు నీకు నిర్ణయించినవి తప్పకుండా నీకు అందిస్తాడు అది లేదు ఇది లేదు అట్లా లేదు ఇట్లా లేదు దేని గురించి అక్షయమైన దయ నిత్యత్వంలో ఉంది మీరు తిరిగి జన్మించిన వారైతే పైనున్న వాటినే వెదకండి కానీ భూ సంబంధమైన వాటి విషయంలో మీరు ఆలోచన చేసుకొనకూడి దేవుని వాక్యం చెప్తుంది లక్ష్య పెట్టద్దు భూమి మీద నిన్ను పుట్టించిన వాడు నీకు కావాల్సిన సమస్తము ఎప్పుడు ఏది అందాలో ఆయనే అందిస్తాడు మొత్తం నీకు సిద్ధపరిచే ఉంచాడు వాటి గురించి నీకు చింతొద్దు నిత్యత్వంలో నిత్యత్వంలో దేవుడు నీ కొరకు దాచి ఉంచిన స్వతంత్రించుకోవటానికి నీ దృష్టి అంతా కూడా పైనున్న వాటి మీద అక్షయమైన దాని మీద శాశ్వతమైన దాని మీద నిజమైన మహిమ కలిగిన దాని మీద దేవుని మీద నీ దృష్టి నిలుపు కానీ వాడేం చేస్తాడు ఆ విషయాల్లో నీకు మత్తు కలిగించి ఈ పనికి మళ్ళీ వ్యవహారాల్లో నువ్వు మునిగి తేలేటట్టు మోసగిస్తాడు అక్కడ మనకి మెలకువ అవసరం ఏమవసరం మెళకువా నా మైండ్ ఏంది ఎటుపోతుంది నేను దేనికోసం ఆలోచించాలి దేనికోసం ప్రాకులాడాలి దేనికోసం పరితపించాలి దాని మీదకి పోకుండా ఈ చెత్త వ్యవహారం అంతా వస్తుంది నా దగ్గరికి ఈ అల్పమైనది నన్ను ఆకర్షిస్తుంది ఏంటిది అని దాన్ని విసర్జించి దేవుడు దేని విషయంలో మనల్ని మేల్కొనమంటున్నాడో దాని కొరకు మనం జాగరూకులమై ఉండాలి దాన్ని ఆర్జించడానికి దృష్టి నిలపాలి అక్కడ నీకు మైండ్ పనిచేయాలి నిన్ను విమర్శించుకొని వివేచించుకొని చూసుకోవాలి నేను పైన వాటినే వెతుకుతున్నానా భూసంబంధమైన వాటి కోసం ఆరాట పడుతున్నానా నా మనసు ఏంటి భూ భూసంబంధమైన వాటి మీదే నిండిపోతుంది ఏంటి మోసపోతున్నాను నేను నా దృష్టిని శత్రువు మళ్ళిస్తున్నాడు అని మెలకువగలిగి దిశ మార్చాల మనం ఎంతమందికి అర్థమైంది అర్థమైతే చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రం చెప్పో చెప్పగడ చెప్పో మన ఆలోచనలను మార్చుకోవాలి గర్జించు సింహమల ఎవరిని మృంగుతున్నా ఎవరు చిక్కుతాడా అని తిరుగుతున్నా అంటాడు ఎవరు నిద్రమొహం వాళ్ళు ఉంటారా ఎవరు ఊరికేనే బలహీన పడేవాళ్ళు ఉంటారా ఎవరు ప్రలోభాలకు లొంగే వాళ్ళు ఉంటారా ఎవరు చిన్నదాని పెద్దదానికి కృంగిపోయే వాళ్ళు ఉంటారా ఎవరు దిగులు పడేవాళ్ళు ఉంటారా ఎవరు నేను చెప్పే మాయ మాటలు విని ఆత్మహత్య చేసుకోవడానికి రెడీగా అవుతారా వెతుక్కుంటున్నాడు వాడు గర్జించు సింహం వల్ల ఎవని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు వాడి నోట్లో నువ్వు వాడకుండా జాగ్రత్త పడాలి వాడి చేతికి నువ్వు చిక్కకుండా మెలకువగా ఉండాలి నీ దృష్టిని మరల్చడానికి రకరకాలే తీసుకొచ్చి నిన్ను దెబ్బతీయటానికి చూసే శత్రువుని ఎదుర్కోవాలి మూడు సంగతులు చెప్పాను మొట్టమొదటిది చింతలన్నిటిని తీసుకొచ్చి నిన్ను కృంగతీస్తాడు నువ్వు ఇవ్వాల్సిన సమాధానం నా చింత యావత్తు ఆయన మీద వేస్తాను చింత నేను మోయాల్సిన అవసరంలో మోసే నా దేవుడు నాకున్నాడు నాకు ఎప్పుడు ఏది కావాలో ఎప్పుడు ఏది ఇవ్వాలో అన్నీ తెలిసిన వాడు భూమి మీద నేను పుట్టక మునిపే తల్లి కడుపులో నేను పడ్డప్పుడే నేను రాకముందే నాకు ఆహారము సిద్ధపరిచాడు పాల రూపంలో అక్కడి నుంచి సమస్తం నా కోసం సిద్ధం చేసిన దేవుడు ఏ మజిలీకి ఏది దందాలో నాకు ఖచ్చితంగా రెడీ చేసే ఉన్నాడు నాకు డౌట్ లేదు డౌట్ లేదు అది ఉద్యోగం కావచ్చు సంతానం కావచ్చు అది ఇల్లు కావచ్చు లేకపోతే ఇంకొకటి కావచ్చు వ్యాపారం కావచ్చు ఏదైనా కావచ్చు నీకు దేవుడు దాచి ఉంచిన ఉంచాడు వాటి గురించి నీకు చింత అవసరం లేదు రెండవది నేను చెప్పాను భయం గుప్పెట్లో బతికేటట్టు చేస్తాడు మెళకువ రావాలి ఎందుకు నేను భయపడాలి ఏంది నా మనసులో ఈ కలవరం ఎందుకు నాకు ఈ గలిబిలి ఎందుకు నాకు ఈ వేదన దేవుడు ఇదే చెప్పాడా నిరంతరం అని చెప్పాడా కలవరంలో బతకండి అని చెప్పాడా విశ్వసించేవాడు కలవరపడ్డా చెప్పాడా దేవుని వాక్కు నువ్వు నన్ను విశ్వసించినట్లయితే కలవరం ఉండదు నీవు నా ఆనంద ప్రవాహంలోని త్రాగుతావు ఆనంద తైలముతో అభిషేకం పొందుతావు నీవు నా ఎడల సంతోష భరితుడవై ఉంటావు అని వాక్యం చెబుతుంటే భయం గుపెట్లో కలవరాల్లో బతుకుతున్నాను ఏంటి నా బతుకు ఎట్లా తెల్లరుతుంది ఏంది అసలు ఏం జరుగుతుంది నాకు నేనేదో దారి మళ్ళినట్టున్నాను శత్రువు నన్ను మత్తు చేశాడని గ్రహింపు మనకు ఉండాలి రెండు మూడవది ఏవి శ్రేష్టమైనవో ఏవి ముఖ్యమైనవో వాటి మీద నుండి దృష్టి మలచి అంత ప్రాముఖ్యత లేని వాటి మీద మన మనస్సు ఆరాటపడేటట్టు వాడు చేసినప్పుడు దాన్ని కూడా గుర్తుపట్టాలి కోరవలసినది కోరకుండా పనిగమాలి కోరుకుంటుంది ఏంటి నా మనసు